మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి తిరిగి మళ్ళీ ఈ శనివారం స్త్రీల కూడిక ఈ విధంగా కలుసుకొని చక్కటి మాటలు మాట్లాడుకోవడానికి దేవుడు మనందరికి ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు, గత వారం నుంచి మనల్ని మన కుటుంబాల్ని చల్లగా కాపాడి మన కుటుంబంలో నెమ్మది ఆరోగ్యాన్ని ఇచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగేంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరలోకమందున్న తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మనము ఉదయం దేవుని సంతోష పెట్టాలంటే ఏమి ఇవ్వాలా మనం అని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా ఆలోచించుకుంటుంటాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. గత వారం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని మా కుటుంబాల్ని చల్లగా కాపాడి ఆరోగ్యమును దయచేసావు, రాకపోకలో కృప చూపావు నా తండ్రి నైనా. తిరిగి నీ మాటలు వినటానికి ఇంత గొప్ప భాగ్యం మాకు ఇచ్చావు నాయన. ఈ దినం నీ వాక్యము మేము ధ్యానించుకోపోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలుగు హృదయం మాకేమని అడుగుతున్నాయినా వాక్యానుసారంగా బ్రతికి నిన్ను సంతోషపెట్టి నీ వలన మేము మా కుటుంబాల బిడ్డలు ఆశీర్వదింపబడినట్టు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, సాధారణంగా మనం లోకంలో ఏమనుకుంటామంటే దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలా, దేవుడికి ఏమిస్తే సంతోషపడతాడు, నేను ఏమి ఇవ్వాలని చెప్పేసి మనము మాట్లాడుకుంటూ ఉంటాం. దేవుని పిల్లారా, ఆలోచిస్తాం. కొంతమంది చెప్తాడు దేవుడికి తమలపాకుతో అర్పణ చేస్తే మేలని, కాదు పువ్వులతో అర్పణ చేస్తే మేలని, కుంకుమతో అర్పణ చేస్తే మేలని, కాదు కాదు కొబ్బరికాయలు కొడితే మేలని చెప్పేసి ఎవరికి తోసినది ఇంకా కాదు పూర్ణ హోమములు చేస్తే దేవుడు సంతోషపడి మనల్ని దీవిస్తాడు, మనకు ఆశీర్వది ఆ మనల్ని ఆశీర్వదిస్తుంటాడని చెప్పి కూడా సాధారణంగా మాట్లాడుతూ ఉంటాడు దేవుని పిల్లలు. అంటే లోకము మనకేం చెప్తుందంటే ప్రకృతిలో కొన్ని వస్తువులను చూయించి ఈ వస్తువుల ద్వారా దేవుడు మనం సంతోషపెట్టచ్చు, ఈ వస్తువు ద్వారా దేవుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని మన కుటుంబాన్ని, ఇదిగో ఈ పనులు చేస్తే మనకు సంపద కలిసి వచ్చిందని చెప్పేసి లోకంలో ఉన్న చెట్టుల వైపు అలాగనే లోకంలో ఉన్న వస్తువుల వైపు మనల్ని త్రిప్పి దేవునికి రావాల్సిన మహిమను దేవునికి ఇవ్వకుండా దేవుని పిల్లారా, మన వలన దేవుడు ఏదైతే సంతోష పెడతాడో ఆ సంతోషాన్ని మనం ఇవ్వకుండా విఫలమైపోయి దేవుడు కోపానికి మనం గురవుతున్నామని చెప్పుకోవడంలో సందేహం లేదు దేవుని పిల్లారా. అందుకనే మహానుభావుడని యేసుక్రీస్తు వారి ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన్ను కూడా ఆయన కూడా దేవుని సంతోష పెట్టాలనుకున్నాడు, ఆయన కూడా దేవుని ఘనపరచాలనుకున్నాడు, మహింపరచాలనుకున్నాడు. అందుకని చెప్పేసి దేవుడు దేని వలన సంతోషపడి మనకు సమీపంలో ఉంటాడు, దేని వలన దేవుడు సంతోషపడి మనల్ని ఆశీర్వదిస్తాడని చెప్పేసి దేవుడు మహానుభావుడని యేసుక్రీస్తు వారు దేవుని గురించి మనకు ఒక ఆలోచన చెప్తున్నాడు. దేని వలన దేవుడు సంతోషపడతాడని మనకు చెప్పు చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగో చెప్పుచున్నాడు. ఏంది? యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి అంటే భూమి మీదకు ప్రవేశించినప్పుడంట ఒక మాట చెబుతున్నాడు. ఏంటి అది అని మనం చూడగలిగితే, బలియు అర్పణయు నువ్వు కోరలేదని దేవుడు చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు బలియు అర్పణ దేవా నువ్వు కోరలేదు దేవా అని చెప్పవచ్చుంటే మనమేం చేస్తాము? మనకు పలానా పనిగాని జరిగితే కోడిని బలిస్తానంటాడు, ఒకడేమో ఏటను బలి పొట్టేళ్ళను బలిస్తానంటాడు, ఒకళ్ళేమో కోళ్ళను బలిస్తానంటాడు. దేవుని పిల్లలు అంటే పని జరిగితే నేను దేవుడికి కోడిని కోస్తానని చెప్పాననే వాళ్ళు కొంతమంది అయితే, కాదు నేను పొట్టేళ్ళని బలిస్తానని చెప్పేదా వాళ్ళు కొంతమంది అని చెప్పేసి మాట్లాడుతుంటారు. కానీ యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో బలియు అర్పణ. అర్పణ అనగా ఏంటి దేవుని పిల్లారా? కాయలు, అలాగని మనం చూడగలిగితే పులిహారని, గారెలని, ఇంకా మనం చూడగలిగితే పాయసమని. ఇగో బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకు శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములు పాప పరిహార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు కానీ అప్పుడు నేను గ్రంథపు చుట్టులో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం ఇదిగో దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అన్నాడు. అంట నీ ఇదిగో పాప పరిహార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు, పూర్ణ హోమములు నీకు ఇష్టమైనవి కావు, అర్పణలు నీకు ఇష్టమైనవి కావు, కానీ నువ్వు కోరుకోవట్లేదు. కానీ నాకు శరీరాన్ని ఇచ్చావు నాయనా, ఆ శరీరంతో ఏమి చేయాలనేది చెప్పి చేయడానికి నేను వచ్చానని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మనకు ఒక పరమార్థాన్ని తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లరా, ఒక మార్గాన్ని చూపిస్తున్నాడు అని ఇంకా మనం చూడగలిగితే విషయం మరి ఒకటి సమూయేలు గ్రంథంలో కూడా కొద్ది మాటలు ధ్యానం చేద్దాం దేవుని పిల్లరా. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం ఒకసారి చూడగలిగితే పదిహేనో అధ్యాయంలో ఇక్కడ ఇరవై రెండో వచనములో, పదిహేను ఇరవై రెండో వచనములో ఏం చెప్తున్నాడంటే, మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం చూడగలిగితే, సమూయేలు అని సౌలు అని ఇశ్రాయేలు రాజు ఈయన సమూయేలు అనే ప్రవక్త వీళ్ళిద్దరు కలిస్తే అప్పుడు సమూయేలు ప్రవక్త ఒక మాట చెప్తున్నాడు. ఏంటి అదే మనం చూడగలిగితే, అందుకు సమూయేలు ఏమండి, దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను, అందుకు సమూయేలు ఏమంటున్నాడంటే తాను సెలవిచ్చిన ఆజ్ఞ అంటే దేవుడు మనకు ఒక పని చెప్పాడంటే ఆ పని ప్రకారమే నువ్వు నేను చెయ్యాలి. కానీ నీకు ఇష్టమైన నాకు ఇష్టమైన చేసి ఇదిగో దేవా దీని వలన నీకు సంతోషమే కదా, ఆనందమే కదా, మమ్మల్ని దీవించు, మా పిల్లలను దీవించు, కుటుంబాలు దీవించమంటే దీవెన కాదు కానీ మన మీదకి వచ్చేది దేవుని యొక్క శాపము కోపమైన చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అందుకని ఇక్కడ సమూయేలు అతనికి ఏది రాజుకి ఏం చెప్తున్నాడంటే, అందుకు సమూయేలు దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషపడును, కానీ ఒకడు దహన బలులను ఏంటి ఒకడు దహన బలును బలును అర్పించుటయు ఆయన సంతోషించనా? ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని చెప్తున్నాడు. అంటే ఇదిగో సౌలా నీకు ఒక పని చెప్పాడు, ఆ పని చేయడము ముఖ్యం. నువ్వు ఆ పని ప్రకారం దేవుడు ఏదైతే నీకు సెలవిచ్చాడో దాని ప్రకారం చేయటం నువ్వు కావాలి. కానీ నువ్వు కాదు నేను పొట్టేళ్లకు అర్పిస్తాను లేదా నైవేద్యాలు తీసుకొస్తాను, కొవ్విన వాటిని అర్పిస్తానంటే కుదరదయ్యా. ఆయన ఇచ్చిన మాటను గైకొనుట అంటే ఆయన ఆజ్ఞ గైకొనటమే దేవుని సంతోషపెట్టడము. ఆయన చెప్పే మాట వినటమే దేవుడు సంతోషపడతాడు. కానీ నీ ఇష్టాన్ని నువ్వు జరిగిస్తూ దేవుడు సంతోషపడతానంటే నీ వలన దేవుడు ఎప్పటికీ సంతోషపడడని దేవుని పిల్లరా. అప్పుడు దాకా ఇశ్రాయేలు రా ఇశ్రాయేలు మీద ఒక రాజుగా నియమించిన సౌలు రాజుని ఏం చేశాడంటే ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా ఆయన రాజ్యాన్ని తీసేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకు రాజ్యాన్ని తీసేయడానికి కారణం ఏంటంటే దేవుడు ఒక పని చెప్పాడు, ఆ పనిని అది చెప్పింది చెప్పినట్టు చేయటమే నువ్వు చెయ్యాలి కానీ వాటి కాదు, అవి ముఖ్యం కాదు అని చెప్పేసి ఆయన ఆజ్ఞలను పక్కన పెట్టి ఆయన మాటలను పక్కన పెట్టంట గొర్రెలను మేకలను పొట్టేళ్ళను తీసుకొచ్చంట బలర్పిస్తున్నాడంట. ఇది దేవుడు ఇష్టపడడు. నీకు మీదట ఇశ్రాయేలు మీద రాజుగా ఉండటానికి నీ రాజ్యాన్ని తీసివేశాడని చెప్పేశాడు దేవుని పిల్ల. అంటే మాట వినకపోతే ఎంత ప్రమాదమో మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే మికా గ్రంథంలో కూడా దేవుడు ఒక మాట చెప్తూ ఒక మాట చెప్తున్నాడు. ఇక్కడ మికా గ్రంథంలో కూడా ఆరో అధ్యాయము ఎనిమిదో వచ్చి ఆరు ఎనిమిదిలో కూడా మికా గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం మాట్లాడుతున్నాడంటే, మనుషుడా ఏది ఉత్తమమైన అది నీకు తెలియజేయబడి ఉన్నది. అంటే ఏది దేవునికి ఇష్టమో దాని వలన నీకు మేలు ఏది జరిగిదో, నీకు ఉత్తమమైన మార్గం ఏంటో నీకు ఆల్రెడీ తెలియచేయబడింది. కానీ తెలియచేయబడిన మార్గాన్ని విడిచిపెట్టి నీకు ఇష్టమైన మార్గాన్ని నడుస్తూ నేను సంతోషపడ్డానని చెప్పేసి నువ్వు అనుకుంటూ బ్రతుకుతూ నా కోపంలోనే బ్రతికి ప్రమాదానికి గురవుతూ నా దీవెనలు వస్తాయి నీకు అని చెప్పేసి నువ్వు భ్రమపడుతున్నావు. అనుకుంటే అందుకని ఏమంటున్నాడంటే, మనుషుడా ఏది ఉత్తమమైనదో అది నీకు తెలియచేయబడినది. న్యాయముగా నడుచుకునుట, ఏమంటే న్యాయముగా నడుచుకునుట. దేవుడికంట న్యాయముగా నడుచుకునటం అంటే చాలా ఇష్టం అంట దేవుని పిల్ల. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అంటే పూర్ణ హోమములు నువ్వు తినాలనుకొని కోరుకొని తినేస్తున్నావు, ఆ బలేమో దేవుడికి అర్పించానని భ్రమపడుతూ దానిని వండుకొని నువ్వు తింటున్నావు. ఏమండి, పొట్టేళ్ళను అర్పిస్తున్నావు, దేవుడు తీసుకుంటున్నాడు నువ్వు అనుకుంటున్నావు, నువ్వు భ్రమపడి నువ్వు తినేస్తున్నావు వండుకొని. అది దేవుడు దేవుడికి ఒరిగేది ఏమి లేదు, దానివలన దేవుడు సంతోషపడేదేమి లేదు. దేవుని పిల్లారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనుషుడా న్యాయముగా నువ్వు నడుచుకోవాలా. నాకు ఇష్టమైనది ఏంటో తెలుసా, నాకు ఇష్టమైనది ఏంటో తెలుసు, నేను కోరుకుండేది ఏంటో తెలుసు, నేను సంతోషపడి నేను దీవించాలంటే నువ్వేం చేయాలంటే ఒకటి న్యాయముగా నడుచుకుని. మనుషుడా ఏది ఉత్తమమైనది నీకు ఆల్రెడీ తెలియచేయబడింది. న్యాయముగా నడుచుకునుటయో కనికరమును ప్రేమించుటయో దీన మనసు కలిగిన నా ఎదుట, దీన మనసు కలిగిన నా ఎదుట నువ్వు ప్రవర్తించుటయో, నేను ఇది ఇంతే కదా నేను కోరుకుంటుంది నీ దగ్గర నుంచి, ఆల్రెడీ నీకు నేను తెలియచేశాను కదా అని చెప్తున్నాడు. అంటే దేవుని పిల్లలరా, న్యాయముగా నడుచుకునుట ఏమంటే న్యాయముగా నడుచుకునుటయో కనికరమును ప్రేమించి ఇది ఏంటి దేవుని ఎదుట యథార్థంగా మనం నడుచుకోవాలంటే ఎక్కడికి రావాలంటే దేవుని పిల్లరా తప్పకుండా దేవుని మందిరానికి రావాలా. దేవుని మందిరానికి వచ్చి ఆయన మాటలు వింటున్నప్పుడు మనం ఎలా బ్రతకాలా, దేవుడికి ఎలా నచ్చినట్టు ఉండాలని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు, వాక్యమైన యేసుక్రీస్తు వారి మాటలు మనం ధ్యానించినప్పుడు పరలోకమందున్న దేవుని యొక్క సంతోషము, ఆనందము అవన్నీ కూడా దేవుని పిల్లరా ఎలా మనం దేవుణ్ణి ఆరాధించాలా, దేవుడికి ఇష్టమైనది ఎలాగా, దేవునికి ఎలా సంతోష పెట్టాలో తెలుసుకొని ఆ మాటల ప్రకారం మనం బ్రతికినప్పుడు, ప్రవర్తించినప్పుడు పరలోక దేవుడి నుంచి మనకి దీవెనలు, ఆశీర్వాదాలు మనం కోరుకునే సమృద్ధిగా మనకి, మన పిల్లలకి, మన కుటుంబాలకు అనుగ్రహింపబడతాయి దేవుని పిల్లరా. కనుక మనం దేవుడు చెప్పిన మాట విని, అంటే న్యాయముగా చక్కగా నడుచుకునే అలవాటు మనకు ఉండాలి. కనికరమును ప్రేమించే అలవాటు మనకు ఉండాలి దేవుని పిల్లారా. ఏమంటే కనికరమును ప్రేమించి యెహోవా ఎదుట దీన మనసు కలిగి ప్రవర్తించుటే ఆయన మనకు చెప్పాడని దేవుని పిల్లారా. ఆ లక్షణాలు కలిగి మనం బ్రతికినట్టయితే మనం చక్కగా మనము మన కుటుంబాలు భూమి మీద అభివృద్ధి నొందుతూ మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారని చెప్పేసి దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. కనుక ఈ మాటల ప్రకారము మీరు మేము అందరము కూడా బ్రతికి యెహోవా దీవెనలు మెండుగా మనం అందరం పొందేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నైనా. ఇదిగోనైనా పొట్టేళ్ళు కొవ్వును కానీ నైనా పూర్ణ హోమములు కానీ అవి నీకు ఇష్టమైనవి కావునైనా మేము నీ ఎదుట నాయన ఉత్తమమైనది ఏదో మాకు నువ్వు తెలియచేస్తున్నావయ్యా. న్యాయముగా నడుచుకునుట, కనికరమును ప్రేమించుట నాయన అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి యథార్థంగా యథార్థమైన హృదయముతో నా తండ్రి మేము నడుచుకున్నటే నీకు ఇష్టమైన ఆరాధనని నా తండ్రి, అది నీకు ఇష్టమైనదని మాకు తెలియచేసావు తండ్రి. అట్టి జీవితం మేము కలిగి ఉండడానికి కృప నుంచి దయచేయమని అడుగుతూనైనా భూమి మీద ఉన్న బిడ్డలందరూ నా తండ్రి నైనా అట్టి కనికరాన్ని ప్రేమించేవారుగా ఉండి మారిపోనట్లు కృప చూపమని అడుగుతున్నాము నైనా. ఎంతమంది అయితే నా తండ్రి చిన్న పిల్లలని కూడా చూడకుండా వారి మీద అఘాయిత్యం చేస్తూనైనా హత్యలు చేస్తూ నా తండ్రి కేవలంనైనా ధనము కోసం హత్యలు చేసి బ్రతుకుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలు నైనా కనికరాన్ని ప్రేమించగలిగే హృదయం కూడా ఆ బిడ్డలకు అనుగ్రహించినైనా భూమి మీద ఉన్న బిడ్డలందరం నీ బిడ్డలమేనో తెలుసుకొని నైనా ఈ అఘాయిత్యం చేస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి మంచి మనిషిచ్చి నీ కృపలో వర్ధలు చేయమని అడుగుతున్నైనా. ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించినైనా వారి కుటుంబంలో నెమ్మదిని సంతోషాన్ని ఇచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.